ప్రోటోకాల్ ఇవ్వకుండా, అతనికి మర్యాద ఇవ్వకుండా, అతని తాలూకాలో నడవనీయకుండా, చివరాఖరుకు లాస్ట్ కు జగన్మోహన్ రెడ్డితో సహా ఆయనంతా ఆయన పార్టీలోంచి వెళ్ళిపోవడానికి చేసినటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇదే. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఒకటే ప్రశ్నించండి, ఆర్థర్ గారుకు మీరు చేసినటువంటి మేలు ఏదైనా ఉంది అని అడగండి. ఎందుకంటే ఆర్థర్ సార్ను అన్ని విధాలా అవమానపరిచినది సిద్ధార్థ రెడ్డి. అతన్ని పార్టీలో టికెట్ రాకుండా చేసినది సిద్ధార్థ రెడ్డి. అలాగే అతని పార్టీ నుంచి బయటకు పోవడానికి కారకుడు సిద్ధార్థ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత నటిస్తాడంటే, అన్నా దళితులు నాకు ప్రాణము, నువ్వు జిల్లాలో నంబర్ 1 పొజిషన్ అన్నా నీది, నీకు టికెట్ ఇస్తా అని చెప్పి కూడా సిద్ధార్థ రెడ్డి మాటలిని మరి ఆయనను పక్కకు పెట్టడం జరిగింది. కేవలము మనం గ్రామాల్లో మన కుటుంబాల్లో పెళ్లి జరిగితే పత్రిక పంపేందుకు ఒక ముఖ్యమైన వ్యక్తిని పంపిస్తారు చూడు, ఆ విధంగా ఆయన చేసినటువంటి మేలు ఏదైనా ఉందంటే ఒక పెళ్లి పత్రికల మాదిరి ప్రతి ఇంటికి బిల్డింగ్ రాకపోయినా బిల్డింగ్ వచ్చింది నీకు, 5 ఏళ్లకు పెన్షన్ ఎంత అయింది నీకు, నీ కుటుంబానికి ఇంత లాభం చేరింది, అమ్మవారి 3 సంవత్సరాలకు ఇంత పడింది, లక్షల్లో పెట్టి పెళ్లి కార్డులు పంచించుకోవడానికి ఆర్థర్ సార్లు ఉపయోగించుకున్నారు తప్ప ఆయనకు అధికారం ఇప్పించి ఎమ్మెల్యేగా తిప్పనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏమనాలో ఒక్కసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, దళిత సోదరులకే వదిలేస్తున్నా, ఆలోచన చేసుకోండి. కాబట్టి ఈ రోజు దళిత జాతికి న్యాయం చేసినటువంటి మన నాయకులు మన మానవ శివానంద సార్ గారు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిగా ముందుకు పోతున్నాం. మనకు అవకాశం వచ్చింది. మన బాబు గారి సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు కావాలి. దానిలో మొదటిది ఏంటంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడానికి కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. రెండవది, బడికి వెళ్లే పిల్లలకు తల్లికి వందనం కింద ఒకరొకరికి 15,000, ఇద్దరు పోతే 30,000, ముగ్గురు పోతే 45,000. అలాగే మహిళలకు వంట గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడుతుందమ్మా. అలాగే జిల్లాలో ఎక్కడ తిరిగినా ఉచిత ప్రయాణం.